ఓం నమో వెంకటేశాయ. సత్యనారాయణమూర్తి, సత్యపురుషుడు, విమాన శ్రీనివాసమూర్తి మొదలైన వారి విగ్రహాలను నాలుగు దిక్కులయందు ఆలయ విమానంపై స్థాపించే ఏర్పాటుకై ఆజ్ఞాపించాడు. దేవశిల్పియకు విశ్వకర్మ చేత పరివారమూర్తులను, ఆవరణ విగ్రహములను యథాస్థానములలో నిర్మించేటట్లు తగు విధంగా నిర్దేశించాడు. ఆ పైన వేదాత్మకమగు సువర్ణ కలశమును, సువర్ణ విమాన శిఖరమును, దాని పై శిఖరమున శ్రీ సుదర్శనము చక్రపెరుమాళ్ల యంత్రంగాను మహర్షులు మంత్రపూర్వకంగా స్థాపన చేశారు. ఇలాగా భవిష్యత్తులో జరగబోయే కాలజ్ఞానంతో శ్రీనివాస ప్రభు తన ఆలయ నిర్మాణమునకు చేయవలసిన ఆరంభమునకు మొదటగా వైకుంఠ ప్రాకారము, దాని లోపలి అంతరాళమును దేవశిల్పి చేత నిర్మింపచేశారు. మాయాశక్తి కప్పిన విమానం. అంతేకాక ఈ దివ్యమైన దేవతా ప్రాకారము మానుష్య మాతృల కళ్లకు కనిపించకుండా రహస్యంగా ఉండేలాగా తొండమాన్ చక్రవర్తి చేత ఈ లోపలి గర్భాలయం చుట్టూరా వేరే వైకుంఠ ప్రదక్షిణాన్ని నిర్మించమని ఏర్పరిచి దాని బయట గోడలపై దేవాలయ విమానం కప్పివేయునట్లుగా నిర్మింపచేశాడు. దీనివల్ల ఈనాడు శ్రీవారి విగ్రహం దర్శనం చేసి బయటకు వచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసే భక్తులకు కనిపించే గోడలు శ్రీవారి గర్భాలయ గోడలు కావు. శ్రీవారి గర్భాలయ గోడలు బయట నుంచి ఎవ్వరికీ కనపడవు. దేవతలచే నిర్మాణమైన ఈ గర్భాలయం చుట్టూ నిర్మించబడి ప్రదక్షిణం పైగా కప్పువేసి దానిపై నిర్మాణంగా శ్రీనివాసుని విగ్రహంపై విమాన శిఖరం వలె మలచినారు. అందువలన శ్రీవారి మూల గర్భాలయం గోడలు మానుష్య మాతృలకు దర్శనం కాదు. ఇది గొప్ప దేవ రహస్యము. ఈ విధంగా తొండమానుడు సమస్తమైన పనులు శ్రీనివాసునికి ఆజ్ఞ ప్రకారం జరిగేలా పురమాయించి పనులు చురుకుగా జరిగేలాగున మంత్రులతో అన్ని ఏర్పాట్లు చేసి శ్రీనివాస ప్రభువుకు సాష్టాంగ నమస్కారం చేసి తన రాజధానికి తిరిగి వెళ్ళాడు. ఒక వంక ఆనంద నిలయ నిర్మాణము వేగంగా చురుకుగా సాగుతూనే ఉన్నాయి. మరొక వంక తొండమాన్ రాజు ధర్మం ప్రకారం సమస్త ప్రజలకు సుఖ సంతోషాలు కలిగించే అట్లు శాంతుడై శ్రీ శ్రీనివాసుని యందు భక్తితో తన రాజ్యమును జాగరూకుడై పరిపాలిస్తూ ఉండేవాడు. నిత్యము రహస్య మార్గమైన నృసింహ బిలము సొరంగ మార్గం ద్వారా పర్వతం పైనున్న శ్రీనివాసుని ఆలయంలో ప్రవేశించి శ్రీవారికి సేవలు సమర్పించి తిరిగి తన యథాస్థానమునకు వెళ్ళేవాడు. పరిణయం ఒక మైలురాయి వంటి శుభ సన్నివేశం. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.